Train number one two seven two eight Hyderabad Visakhapatnam Godavari super fast express will arrive shortly on platform.
దిగ్గో. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే తుని స్టేషన్లో ఉన్నాం. బ్యాక్ సైడ్ తుని బోర్డు. ఈరోజు తుని నుంచి అయితే జర్నీ చేయబోతున్నాం. ఎక్కడికంటే తుని నుంచి విశాఖపట్నం వరకు అయితే జర్నీ చేయబోతున్నాము. తుని ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద అయితే ఉన్నాము. సారీ, తుని ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే ఉన్నాము. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి వస్తుంది. తుని ప్లాట్ఫామ్ నెంబర్ వన్. వర్షం అయితే తెగపడుతుంది. టైం అయితే త్రీ థర్టీ అవుతుంది, త్రీ థర్టీ నైన్ అవుతుంది. మన ట్రైన్ అయితే టూ ట్వంటీకే రావాలి, కానీ త్రీ థర్టీ నైన్ అయింది. మనం ఏ ట్రైన్లో జర్నీ చేయబోతున్నాం అంటే one two seven two eight Godavari super fast ఎక్స్ప్రెస్లో తుని నుంచి విశాఖపట్నం వరకు జర్నీ చేయబోతున్నాము. మొత్తం తొంభై ఆరు కిలోమీటర్ల జర్నీ. టైం చూసుకుంటే మూడు నలభై ఒకటి, మూడు నలభై ఒకటికి తుని ప్లాట్ఫామ్ అయితే పొజిషన్ ఇది. ఒకటి కూడా లేడు. దెయ్యాలు తిరిగే టైంలో ఎవడు జర్నీ చేయడం అలాంటాడు తప్ప. అటు సైడ్ తీసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ టూ గూడ్స్ అడ్డుగా ఉంది. మనం వన్ నుంచి టూకి అయితే షిఫ్ట్ అయిపోతాము. మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, నచ్చకపోతే ఏం నచ్చదో కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా బెటర్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను.
Train number one two seven two eight Hyderabad Visakhapatnam Godavari super fast express will arrive shortly on platform number two.
గోదావరికి అయితే అనౌన్స్మెంట్ అయ్యింది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే కూర్చున్నాను, టూ మీద అయితే షెడ్ లేవు. ఆ చివరిని ఎక్కడో షెడ్ ఉంది. వర్షం పడుతుంది కదా తడిచిపోతానని చెప్పి వన్ మీద కూర్చున్నాను. ట్రైన్ వచ్చి ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది. పక్కనే ఫుట్ ఫ్లవర్ బ్రిడ్జ్ కూడా ఉంది.
सात दो पाँच Hyderabad Visakhapatnam Godavari
వచ్చేసింది మన Godavari super fast express. Wrap seven లోకి వేసుకొని Godavari Godavari super fast express. అసలు పగలంటేనే తెలియదు ట్రైన్కి. తుని ప్లాట్ఫామ్ నెంబర్ టూ నుంచి మన ట్రైన్ అయితే డిపార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం చూసుకుంటే నాలుగు దగ్గర నాలుగు అవుతుంది. మనమైతే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉంటామని చెప్తున్నాను. వేర్ is my train చూద్దాం. మన తుని తర్వాత నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే నర్సీపట్నం రోడ్డు. ఇక్కడ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల తర్వాత Narsipatnam road. Maximum Narsipatnam road వెళ్ళి వాళ్ళందరూ తునిలో దిగిపోతారు. తుని నుంచి డైరెక్ట్గా బస్సులు అయితే ఉంటాయి. నర్సీపట్నం రోడ్డు వెళ్ళి అక్కడి నుంచి ఎక్కే బదులు తునిలో దిగేసి మ్యాక్సిమం షిఫ్ట్ అయిపోతారు. అండ్ అన్నవరం వెళ్ళాలన్నా, తలుపులంలో వెళ్ళాలన్నా అన్నటికి బెస్ట్ తుని. ఎవడో వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ. ఎవడు పొద్దున్న పొద్దున్నే గూడ్స్ అయితే దర్శనం ఇచ్చేసింది. గుల్లిపాడు గుల్లిపాడు అయితే స్కిప్ చేసేస్తున్నాం. వర్షం అయితే అలా పడుతూనే ఉంది అబ్బా, ఆగట్లేదు. గుల్లిపాడులో మ్యాక్సిమం ప్యాసింజర్ ట్రైన్స్ తప్ప ఏ ట్రైన్స్ ఆగవు. కానీ స్టేషన్ చూసారా ఎంత బాగుందో.
ట్రైన్ లోపల చూసుకుంటే నీట్గానే ఉంది, పెద్ద చెత్త ఏమీ లేదు, నీట్గానే ఉంది. మన ఆంధ్రాలో జర్నీ చేసే ట్రైన్ కాబట్టి నీట్గా ఉంది. ట్రైన్ అయితే ట్రైన్ సికింద్రాబాద్ నుంచి కాదు, హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు అయితే ఈ ట్రైన్ ట్రావెల్ అవుతుంది. మన గోదావరి సూపర్ ఫాస్ట్ స్పీడ్ తీసుకుంటే one one nine, one two one వరకు ఎక్కించాడు. వన్ ట్వంటీ, వన్ థర్టీ కూడా ఎక్కొచ్చు. ఈ లైన్ అయితే వన్ థర్టీ వరకు ఉంది. ట్రైన్ ఈవినింగ్ హైదరాబాద్లో ఫైవ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అవుతుంది. విశాఖపట్నం వెళ్ళబోతే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయితే అవుతుంది. దగ్గర దగ్గర పదమూడు గంటల టైం అయితే తీసుకుంటే సేమ్ విశాఖపట్నంలో స్టార్ట్ అయిన ట్రైన్ కూడా అంతే, ఫైవ్ ఫిఫ్టీన్కి అంతా ఫైవ్ టెన్కి స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళబోతే సేమ్ అవుతుంది. అది కూడా పదమూడు గంటల జర్నీ, ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు, పదమూడు గంటల జర్నీ మన వరకు. నర్సీపట్నం రోడ్డు నర్సీపట్నం రోడ్ అయితే వచ్చింది. ట్వంటీ టూ కిలోమీటర్స్ క్లియర్ చేసిన తర్వాత తుని నుంచి నర్సీపట్నం రోడ్ అయితే వచ్చింది. నర్సీపట్నం రోడ్ స్టేషన్ వ్యూ ఇది. ట్రైన్ విండోస్ చేసుకుంటే మొత్తాన్ని క్లోజ్ చేస్తున్న వర్షం కదా, స్లీపర్ క్లాస్ లోపలికి వర్షం ఈజీగా వస్తుంది, ఏసీలోకి అయితే రాదు కాబట్టి. మనకి నర్సీపట్నం రోడ్ నుంచి సిగ్నల్ వచ్చేసింది, ఎక్కేద్దాం. మనకి ఇక్కడ చూసుకుంటే ఆటోలు అయితే ఉంటాయి. నర్సీపట్నం వెళ్ళడానికి నర్సీపట్నం రోడ్ స్టేషన్లో దిగేసి అక్కడ ఆటో ఎక్కామంటే నర్సీపట్నం అయితే పట్టుకుపోతారు మనల్ని. చినికిలా ఒకటే మనకు మైనస్ టప్ప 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 మనం పడుతున్నాయి కెమెరా మీద. రేగుపాలెం స్కిప్పింగ్, రేగుపాలెం అనేది స్కిప్ చేస్తున్నాము. ఈ స్టేషన్లో కూడా ప్యాసింజర్ ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి. ఎలమంచిలి, ఎలమంచిలి అయితే వచ్చాము. బోర్డు అయితే మిస్సింగ్, బోర్డు అయితే లేదు. ఇప్పుడు బోర్డు ఉండేది, బోర్డు అటుపోయాడు. మొత్తం ప్లాట్ఫామ్ చేసుకుంటే మొత్తం అంతా చెక్కేశారు. మన ట్రైన్ హైదరాబాద్ డెక్కన్ నుంచి ఎలమంచిలి వరకు ఆరు నలభై తొమ్మిది కిలోమీటర్లు అయితే క్లియర్ చేసింది. టూ ఫిఫ్టీ నైన్కి అయితే రావాలి, త్రీ ఫోర్ థర్టీకి అయితే వచ్చింది ఎలమంచిలి స్టేషన్. ఎలమంచిలి నుంచి సిగ్నల్ కూడా వచ్చేసింది, ఎక్కేద్దాం. ఇక్కడ కూడా ఎలమంచిలి నుంచి కూడా డిపార్ట్ అయిపోయింది. మనం నెక్స్ట్ లాగేది అనకాపల్లి స్టేషన్, అనకాపల్లికి అయితే వెళ్ళిపోతాము. ఎలమంచిలి స్టేషన్ కూడా తీసుకుంటే ఈఎల్ఏ స్టేషన్ అయితే మొత్తం చెక్కేశారు. ఫుల్ రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది ఎలమంచిలి స్టేషన్లో. కొత్తగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నారు ఒక వన్ ఇయర్ నుంచి. పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ గోడ ఉండేది, గోడ తీసారు. ఇప్పుడు త్రీ ప్లాట్ఫామ్స్ చేస్తున్నారు ఎలమంచిలిని. అది వన్ టూ త్రీలా ఉంది, మనం వెళ్తుంది త్రీ ప్లాట్ఫామ్ నుంచి వెళ్తున్నాం.
ఇక్కడ ఉంది. Bye bye Yelamanchili. View బాగుంది కదా ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఇంకా బాగుంటుంది. ఎవరు తెలిగేసలేరు, ఈ మధ్యలో ఎక్కిన వాళ్ళు తప్ప అందరూ పడుకునే ఉన్నారు. ట్రైన్ అయితే ఫుల్ స్లీప్లో ఉంది. అందరూ పడుకున్నప్పుడు మనవాడు బయట చూపించే అరాచకం మామూలు అరాచకం కాదు. వన్ థర్టీ వన్ థర్టీ అయితే కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు బయట. వీళ్ళు పడుకున్నారు, లెగిచేలోపు విశాఖపట్నంలో ఉంచాలని మనవాడు ఆరాటం. ఇది కూడా గూడ్సే. మనకు మార్నింగ్ మార్నింగ్ దర్శనాల మీద దర్శనాలు జరిగిపోతున్నాయి. నర్సింగపల్లి నర్సింగపల్లిని అయితే స్కిప్ చేస్తున్నాము. మనకి ఏంటంటే ఈ గోదావరి గాడు రెండు స్టేషన్లు ఆగించి రెండు స్టేషన్ల మధ్యలో ఒక రెండు మూడు స్టాప్లు అయితే కన్ఫామ్గా ఉంటాయి. ప్రతి స్టేషన్లోని ఒక టూ మినిట్స్ అయితే ఆగుతున్నాడు. మనల్ని ఇప్పటిదాకా ఆపింది బైవార స్టేషన్ అవుటర్లో. స్టేషన్లో మాత్రం మనోడు అందుకొని వెళ్ళిపోతున్నాడు. బయ్యవరం ఒకప్పుడు ఈ స్టేషన్లో స్టాప్ అయితే ఉండేది ప్యాసింజర్ ట్రైన్స్కి, ఇప్పుడు అది కూడా తీసేశారట. ఈ దర్శనం కసింకోట కసింకోటను అయితే స్కిప్ చేస్తున్నాం. మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాం శారదా నది మీదకి. అనకాపల్లి వచ్చేసింది శారదా నది. నదిలో వాటర్ ఉందా లేదా కూడా చూడడం కష్టంగా ఉంది. Welcome to Anakapalli. Anakapalli అయితే వచ్చింది. Anakapalli platform number three. Time చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీ సెవెన్ అయింది, దగ్గర దగ్గర ఫైవ్ అవుతుంది. ఒక థర్టీ మినిట్స్ డిలేలో అనకాపల్లి స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీద అయితే మన గోదావరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే ఆగింది. అనకాపల్లి నుంచి డిపార్ట్ అయితే అయిపోయింది. అనకాపల్లి తర్వాత మనం వెళ్ళేది దువ్వాడ. దువ్వాడ తర్వాత next Visakhapatnam junction. Mahabubnagar Visakhapatnam super fast express ఉందంట దీని వెనకాల. ఫైవ్ ఫిఫ్టీన్కి ఒక్కొక్క ఎయిటీన్ మినిట్స్ తర్వాత అది వస్తుంది. మన ట్రైన్ నెంబర్ తీసుకుంటే one two seven two eight Godavari super fast express.
వర్షం అయితే తగ్గింది, ఇప్పుడే తగ్గింది వర్షం. తగ్గిందో తగ్గిద్దన్నా లేదో మళ్ళీ మొదలెట్టే చినుకులు. అండ్ దరిద్రం కెమెరా బయట అయితే పెట్టట్లేదు. బాయ్ అనకాపల్లి. అనకాపల్లిలో కూడా చాలా ఫేమస్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. అనకాపల్లి నుంచి ఎవరైనా చూస్తే టెంపుల్ పేర్లు అయితే కామెంట్ చేయండి. తెల్లారుతుంది కదా, ఫైవ్ అయిపోయింది. మ్యాక్సిమం కొంచెం లైటింగ్ వస్తుంది, చూడడానికి వ్యూ కూడా బాగుంది. మంచిగా కొంచెం లైటింగ్ వచ్చిందంటే అనకాపల్లి నుంచి అన్న వ్యూస్ కవర్ చేసేద్దాం. వాడు వచ్చింది దువ్వాడ నుంచి డిపార్ట్ కూడా అయిపోయింది. ఆరు ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అయితే కవర్ చేసింది ట్రైన్ అయితే ఇక్కడ వరకు. అని చెప్పడం మర్చిపోయాను, హైదరాబాద్ డక్కన్ నుంచి విశాఖపట్నం స్టోర్ స్టేషన్ అయిన హైదరాబాద్ డక్కన్ అండ్ ఎండింగ్ స్టేషన్ అయిన విశాఖపట్నం వరకు ఈ ట్రైన్ అయితే ఇరవై ఒక్క స్టాప్లు అయితే ఆగుతుంది.
మనకి ప్యారలల్గా గూడ్స్ బాబాయ్ అయితే వెళ్తున్నాడు. బాబాయ్ నెమ్మదిగా వెళ్తున్నాడు, మన వాడైతే కొంచెం సిక్స్టీ సెవెంటీలో వెళ్తున్నాడు. బాబాయ్ బాయ్ బాయ్. బాబాయ్ అయితే టెన్లోనే వెళ్తున్నాడు. మన ఉదయ్ గారు వెళ్ళిపోతున్నాడు. మర్రిపాలెం మర్రిపాలెం ఎంహెచ్ స్కిప్ అయితే చేసేసాం. ఏ ట్రైన్కు జనం బాగానే ఉన్నారు. దిగ దిగ్గు మనల్ని అయితే అవుటర్లో ఆపేశాడు. విశాఖపట్నం అవుటర్లో వందే భారత్ కూడా మన పక్క నుంచి వెళ్ళిపోతున్నాడు. ఓవర్టేక్ చేసుకుంటా కాదు, క్రాస్ చేసుకుంటా. టూ ఎంత అవుతుంది? టూ టెన్ ఎంత అవుతుంది హైదరాబాద్ వెళ్ళబోతుకి, సికింద్రాబాద్ వెళ్ళబోతుకి ఆ వందే భారత్. అది ఇప్పుడే స్పీడ్ అందుకుంది, మళ్ళీ స్లో అయిపోయింది. మొత్తం ఖాళీగా ఉంది వందే భారత్ అయితే. చాలా వరకు ఖాళీగా ఉన్నాయి సీట్లు. ఖాళీ ఖాళీ ఖాళీగా వెళ్ళిపోతుంది వందే భారత్. ముందు ముందు ఎక్కుతారేమో వెళ్ళి కొద్దీ. వెళ్ళిపోయింది. విశాఖపట్నం అయితే వచ్చేసాము. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీదకి అయితే వచ్చాము. విశాఖపట్నం ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి ఒక ఫైవ్ మినిట్స్ డీలేలో అయితే విశాఖపట్నం అయితే వచ్చాము. పక్కనే ట్రైన్ ఉంది. ఏ ట్రైన్ ఇది? Visakhapatnam Lingampalli Janmabhoomi super fast express. అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.